భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ELGANDAL మహమ్మాయిదేవి గుడిలో ఇప్పుడు ఇరవై రెండు సెప్టెంబర్ నుండి రెండు అక్టోబర్ వరకు పదకొండు రోజులు నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి. మనం గత మూడు నాలుగు సంవత్సరాల నుండి ఇదే విధంగా ఘనంగా జరుపుకుంటున్నాము. అందరి భక్తుల సహాయ సహకారాలతోటి మరియు మా కమిటీ వాళ్ళ యొక్క కృషితోటి కా ఈసారి కూడా అలాగే జరుపుతాము. దీంట్లో విశేషంగా ఏంటంటే మనం ఒకటే చెప్తున్నాను, మన అమ్మవారును ఇక్కడ మనం శాంభవి అని పిలుస్తాం. అంటే మన మన భూమి మీద ఒక మంచి ప్రదేశం ఉన్నది, శంభల అనే గ్రామం. అంటే భగవంతుడు అక్కడ మనకు అంటే మంచి మంచి ఋషులు అక్కడ తపస్సు చేస్తుంటారు. అయితే అక్కడికి మంచి ఋషులు మంచి బాగా సాధన చేసిన వాళ్ళే పోగలుగుతారు అక్కడికి, ఆ శంబల దర్శనం కొరకు. అక్కడ ఉండేది శంబల మాత. శంబల మాత అనే మన శాంభవి. చెప్పాలంటే అక్కడికి పోయినంత మనకు అక్కడ దర్శనం చేసుకునే భాగ్యం మనం మనకి వెనకట మన పెద్దలు మనకి ఇక్కడనే కల్పించారు. నిజంగా చెప్పాలంటే అది ఒక మనకు అదృష్టం. అటువంటి ప్లేస్లో మనం మనం పూజ జరిపిస్తున్నామంటే మనకు నిజంగా చెప్పాలంటే మనకు అక్కడికి పోయినంత పుణ్యం మనకు దొరుకుతుంది ఇక్కడ. కాబట్టి అందరి భక్తులందరూ ఇక్కడికి వచ్చి ఆ సౌభాగ్యాన్ని, ఆ అమ్మవారి యొక్క కృపను పొందాలి. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఒకరోజు గాయత్రి మాత, ఒకరోజు బాల త్రిపుర సుందరి, మరి ఒక రోజు సరస్వతీ దేవిగా, ఒకరోజు మహాలక్ష్మీ దేవిగా, ఒక రాజరాజేశ్వరి దేవి, కాళికాదేవి, ఇట్లా తొమ్మిది రూపాలతో ఇక్కడ అమ్మవారి పూజలు అందుకుంటది. ప్రతిరోజు ఒక రూపం ఉంటది, ప్రతిరోజు ఆ రూపం ఒక దర్శనం మనకి ఇస్తుంది. కాబట్టి ఆ మూల విరాటికే అదంతా మనం చేస్తాము. లోపల అమ్మవారికే అవతార అవతారానికే మనం ఆ ఆ యొక్క రూపాన్ని వచ్చేలాగా చేస్తాము. కాబట్టి అందరూ దర్శించుకొని వారి సరస్వతి మాత, గాయత్రి మాత, మహాలక్ష్మి మాత, తర్వాత దుర్గాదేవి, వీరందరి యొక్క ఆశీస్సులు పొందాలి మీరందరూ అని నేను భక్తులందరికీ సవినయంగా మనవి చేస్తూ జై బోలో మహమ్మాయి దేవికి.